సక్సెస్ గ్రాండ్ సక్సెస్ ఏంట్రా సక్సెస్ ఏమైందిరా ఒక పెద్ద సింగర్ నోడించాను రా జనాలు చప్పట్లు గోల్డ్ కప్పులు ఆటోగ్రాఫ్లు ఫోటోగ్రాఫ్లు అబ్బో అసలు ఎస్పి బాలు కన్నా గొప్ప సింగర్ అవుతానని చెప్పి పొగిడే రా ఎస్పి బాలు తర్వాత నేను అన్నంత రేంజ్ లో సూపర్ కలమామా కలే బాలు కల్లో గెలవడం కాదురా రియల్ లైఫ్ లో గెలవాలరా అరే మీ బెస్ట్ విషయం మా గురువు గారు

మాతా అన్నపూర్ణేశ్వరి కంచి కామాక్షి మధుర మీనాక్షి కాశీ విశాలాక్షి అఖిరా బ్రహ్మాండేశ్వరి జై శంభవి నన్నా దేవు సారు పూజలో ఉన్నారు సౌండ్ తగ్గించమని చెప్పు సౌండ్ ఆపండి అది పూజ రిక్షా బండ్లో పాలకోవామినట్టు రైల్వే స్టేషన్ లో మామిడి తాండ్రా అమ్ముతున్నట్టు వచ్చే శబ్దాన్ని పూజ అనరు దాన్ని సౌండ్ పొల్యూషన్ అంటారయ్యా సరథి నేను వస్తున్నానని చెప్పు మా ఎవరిని గ్రేట్ సింగర్ చూసా మా వాడు ఫ్యూచర్ బాలు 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 బాబు రోజుకి పొద్దుంత ముఖ్యం ఆశకి హద్దు అంత ముఖ్యం మీలాంటి పిల్ల బుడంకాయ బ్యాచులర్స్ ఏ రోజుకి ఏ నాటికి ఏది సాధించలేరు కానీ ఒక్కటి మాత్రం గుర్తు పెట్టుకో జనరేషన్ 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 ఆ జనరేషన్ లో ఉన్నవి అసలు మీ జనరేషన్ లో లేనివి సాధన కృషి పట్టుదల అవి ఉండబట్టే ఎస్పీ బాలు గానగద్ధరువుడయ్యాడు అనుకున్నది సాధించగలిగాడు కానీ మీ జనరేషన్ నిద్ర లేవగానే స్నానం చేయకుండా కింద చిరిగిపోయిన ప్యాంటు పైన నలిగిపోయిన చొక్కా వేసుకునే మోటార్ బైక్ మీద ఊరంతా పరాదురుగా తిరగడం సాయంత్రం అవగానే ఐ మీన్ ఈవినింగ్ అమ్మాయిల్ని పబ్బుకు తీసుకెళ్లడం పబ్బులో తైతక్కి దాకా నిద్ర లేవకపోవడం అదొక ఫ్యాషన్ దాని పేరు లైఫ్ స్టైల్ చిచి ఫాల్ట్ మీ జనరేషన్ లోనే ఉంది పాత మొతక చొక్కా డైలాగులు చెప్పద్దు కెప్టెన్ నేను నేను అదే చెప్తున్నాను జనరేషన్ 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 అసలు ప్రాబ్లం అంతా మీ జనరేషన్ లో ఉంది వీడికి నోరు ఎక్కువ అరే మేము మనసుకు నచ్చిన పనులు చేస్తే మేము చెడ్డ వాళ్ళమా మా సొంత నిర్ణయాలు తీసుకుంటే దారి తప్పిన వాళ్ళమా అసలు మీ జనరేషన్కి కి ప్రేమకి పెత్తనానికి పెద్ద తేడా తెలియదు అయినా మా జనరేషన్లో లో సచిన్ టెండూల్కర్ ఓ ఎర్ రహమాన్ ఓ కోనేరు హంపి ఓ అభినవ్ బింద్రా ఓ సానియా బిరితా అబ్బో ఇంకా చాలా మంది మీ జనరేషన్ వాళ్ళు ముక్కి ముక్కి చేసిన పనులన్నీ మా జనరేషన్ వాళ్ళు ఈజీగా చేసుకొని మిమ్మల్ని దాటుకొని వెళ్ళిపోయారు ఒక్కటి గుర్తుపెట్టుకోండి మేము పార్టీలో తిరిగినా డిస్కోల్లో ఎగిరినా మా యూత్ బాధ్యతని మర్చిపోదు కెప్టెన్ మర్చిపోదు మీ లాంటి స్పాయిల్డ్ కిడ్స్ తో నాకు పరింటి అసలు మిమ్మల్ని ఖాళీలో ఉంచిన ఆ వేస్ట్ గ్రో ప్రెసిడెంట్ ప్రముఖ ఎక్కడ రేయ్ అడ్డుందుకు పెట్టావురా గుడుగు అవాయిడ్ చేస్తున్నావా అందుకొని వాడు ఎవడైనా మిమ్మల్ని అవాయిడ్ చేస్తాడా స్వామి ఐ మీన్ మిమ్మల్ని అవాయిడ్ చేసి ఎవడైనా బతకలేడా అని ఆ వంకరబాచి ఈ కాలేలో ఉండకూడదు మీరు ఉన్నారుగా ప్రెసిడెంట్ వాళ్ళని కాళీ చెయ్యించటానికి మీరు ఉన్నారు కదా అని సార్ పైగా రెంట్ ప్రాంప్ట్ గా ఉంటుంది ఆ జుట్టుపూలు కూడా ఉన్నాడే వాళ్ళ మావగాడు ఓన్ ఫ్లాట్ అండి బాబుది రే నిన్ను ఈ కాలనీ ప్రెసిడెంట్ చేసింది అమరే సార్ ఇక్కడ రాకముందు ఏం చేసేవాడు ఏదో చిన్న చిల్లర కొట్టులో గోచి పెట్టుకునే ప్లాట్ఫామ్ మీద బజ్జీలు అమ్మేవాడు సరే గోచి కూడా పెట్టుకోపోతే బాగోదు సార్ నర్వై నీకు ఎన్నో సహాయం చేశారు సే ఎస్ ఆర్ నో అప్పుడు ఎప్పుడో ఒకసారి హెల్ప్ లైఫ్ లాంగ్ దొబ్బుతారేంటి సార్ అదే తన అబ్బే కాదు సార్ ఇప్పుడు నన్ను ఏం చేయమంటారో తమరు సెలవు సార్ వాళ్ళు వీక్ పాయింట్ తెలుసుకో మందు కొడుతున్నప్పుడు ఎవరికి తెలియకుండా అమ్మాయిని తెచ్చుకున్నప్పుడు రెడ్ హ్యాండెడ్ గా పుట్టుకు పంచాయతీ పెట్టి ఓకే సార్ రెండు రోజులు నాకు ప్రోగ్రెస్ రిపోర్ట్ కావాలి డన్ మై ఏమిటి వేస్ట్ అని పనికి పనికొచ్చే పనులు చేసుకోమని మూసుకుని లోపలికి వెళ్లిపోమని వార్నింగ్ ఇస్తున్నా సార్ ఇంత దానికి కెప్టెన్ గారు నాకు ఫుల్ పవర్స్ ఇచ్చారు మిమ్మల్ని ఇల్లు ఖాళీ చేయించే బాధ్యత నాది ఇక నుంచి నేను నిద్రపోయేది మా ఇంట్లో కాదురా అయ్యో ప్లాట్ఫామ్ మీద మీ గుండెల్లో అబ్బో నీకోసం కాలి పెట్టుకున్నావు అబ్బా హరియమణి దోశ ఒకటి రుచి పచ్చి లేక కూడా చప్పగా ఉంది మే తిన్నది దోశ కాదు అరిటాకు దేసేలో పే తొందరగా అద్భు ఫోన్ ఒక్కసారి చూడు ఫోన్ నేను చాలాసార్లు చూశానండి మీరు తీసి మాట్లాడండి హలో మిత్రమా మిత్రమా చాలా రోజులైంది మాట్లాడి ఎలా ఉన్నావు ఆ షిరిడి సాయినాథుని దైవుల క్షేమంగా ఉన్నానురా మిత్రమా నీకొక ఇంపార్టెంట్ విషయం చెప్పడానికే ఫోన్ చేశాను మా అమ్మాయి శ్రావ్య రేపు ఇండియాకి వస్తుంది తను రావడం ఇదే ఫస్ట్ టైం మా అమ్మాయిని ఇమీడియట్ గా మాట వెనక్కి తీసుకో మా ఇంటికి వస్తుంది కాబట్టి ఇక నుంచి మా బిడ్డ ఇన్ సేఫ్ ఆ ధైర్యంతోనే పంపిస్తున్నాను మిత్రమా హైదరాబాద్ లో మీ కాలనీలో నా చేతి ఇల్లు కనిపించోగా దాన్ని కాస్త క్లీన్ చేయించి పెట్టు మా అమ్మాయి అక్కడే ఉంటుంది రీసెర్చ్ కది వీలుగా బట్ అన్ కండిషన్ అమ్మాయి ఉండటం మాత్రమే అక్కడ తినటం గినటం అన్ని మన ఇంట్లోనే శ్రావ్య నా కూతురు కాదు నా ప్రాణం రా నా బంగారాన్ని వదిలి అసలు ఎప్పుడు ఉండలేదు అందుకే జాగ్రత్త జాగృతంటున్నా అమ్మా యోగి క్షమ గురించి ఆలోచించు షీ ఇన్ సేఫ్ హ్యాండ్స్ దట్ ఇస్ మై ప్రామిస్ అలాగే మిత్రమా చెల్లెమని అడిగానని చెప్పు నిన్ను అడిగానని చెప్పంటున్నాడు అదేదో నుబ్బి అడుగు చెలమ మావాడు అలాగే ఉన్నాడు అదేంటో అన్నయ్యా అలాగే ఉన్నారు అప్పటికి ఉప్పుకారం తగ్గించే పెడుతున్నాడు ఈ మొక్క నాకు అర్థమైంది ఇది సరసమే కదండి నువ్వు తొందరలోని గొప్ప సింగర్ అవ్వాలని సాయిబాబా గుడికి వెళ్ళి అర్చన చేయించుకుని చంద్రహాస్ ఏదైనా కొత్త పాట రాసావా ఎక్కడ వసు టిఫిన్ తింటే కదా మంచి థాట్స్ వచ్చేది మీ అందుకని మీ అందరికి టిఫిన్ తీసుకొచ్చా అది కదే వసు ఏదో చిన్న మ్యూజిక్ ఫంక్షన్ లో తెలిసాం ఫ్రెండ్స్ అయ్యాం ఆ తర్వాత టిఫిన్ లో డబ్బు తెచ్చేస్తూ ఉంటావు తిరిగి ఏమి అడగవు నీ రుణం ఎలా తీర్చుకోవాలి సింపుల్ రా మనం కలిసి వసూలు పెళ్లి చేసా అంటే రుణం తీరిపోతే ఐ అప్రిషియేట్ ఇట్ అబ్బాయి కెప్టెన్ రావు పొందు మీకు గుడ్ న్యూస్ లంచ్ కూడా తెచ్చావా కాదు కోరస్ పాడడానికి ఆడియో కంపెనీకి వెళ్ళాను అక్కడ ఎండికి నీ గురించి చెప్పాను పాట టేప్ చేసి తీసుకురమ్మన్నారు ఆయనకి నీ వాయిస్ నచ్చితే మీ లైఫ్ సెట్ అయినట్టే సూపర్ ఈ ఛాన్స్ చాలరా ఎర్రగా తీసేయచ్చు నువ్వు ఒక మంచి లిరిక్ రాయరా సూపర్ గా ట్యూన్ చేసి పాడేస్తాను ఇదిగో దీంట్లో రికార్డ్ చేయి ఒరే బాలు నన్ను కాఫీ టే దగ్గర డ్రాప్ చేయాలరా రాజేశా సకాయ్ కెప్టెన్ బాలు వెనకాల ఒక అమ్మాయి ఏయ్ చెప్పి 24 గంటలు కూడా కాలేదు పొద్దున్నే అమ్మాయిని వెనకేస్తూ బయలుదేరావు చూడమ్మా వాడితో జాగ్రత్తగా ఉండాలి ఈజ్ ఎ బ్యాడ్ గాయ్ ఫ్రెండ్షిప్ చేసేటప్పుడు ముందు వినక చూస్ చేసుకోవాలి డ్రైవింగ్ చేసేటప్పుడు మీరు ముందు చూసుకోవాలి సజెషన్ అడ్వైజ్ డెఫినెట్ గా వార్నింగ్ మన కార్ ని వెనక నుంచి ఎవరు గుద్దినట్టున్నారు లేదు సార్ మనం ఎవరి కార్ నువ్వు గుద్దాం అయితే పోలీస్ నిపులు మనం గుద్దిందే పోలీస్ నిపులు సార్ అటు చూడండి